Pamarru నియోజకవర్గం ఈ మధ్యకాలంలో నిత్యం వార్తల్లో నిలుస్తున్న నియోజకవర్గం. కూటమి ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఉచిత ఇసుక విధానానికి తూట్లు పొడుస్తూ యథేచ్ఛగా భారీ యంత్రాలతో రాత్రి పగలు తేడా లేకుండా కృష్ణమ్మ ఒడిలోని ఇసుకను కొల్లగొడుతున్నారు. అక్రమ రవాణాను అడ్డుకోవాల్సిన అధికారులు రాజకీయ ప్రోద్బలంతోనో లేక అక్రమ సంపాదనకు అలవాటు పడో నిద్రావస్థలో ఉన్నారు. గత ప్రభుత్వం హయాంలో ఇదే pamarru నియోజకవర్గంలో అప్పటి వైసీపీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ ఇసుకను దోచుకుంటున్నాడు అంటూ అప్పటి టీడీపీ నాయకుడు మరియు ఇప్పటి ఎమ్మెల్యే యాగి చేసి ఇసుక దోపిడీని అడ్డుకోవటానికి కార్యకర్తలతో కలిసి తన వంతు కృషి చేశారు. అప్పటికే భారీ యంత్రాలతో ఇసుక దోపిడీ జరిగి కళాహీనంగా మారిన కృష్ణమ్మ తన కోసం పోరాడుతున్న వర్లకుమార్ రాజాను చూసి ఎంతో సంతోషపడి ఉంటుంది. తదుపరి శాసనసభ ఎన్నికల్లో కుమార్ రాజా గెలుపులో కృష్ణమ్మ ఆశీస్సులు కీలక పాత్ర పోషించాయని అనటంలో ఎటువంటి సందేహం లేదు. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టాక ఉచిత ఇసుక విధానం పేరుతో pamarru నియోజకవర్గంలో దోచుకుంటున్నది అంతకు మించి. అప్పట్లో తన కష్టాన్ని తెలుసుకున్న కుమార్ రాజా నేతృత్వం వహిస్తున్న నియోజకవర్గంలో ఇప్పుడు తన గోడు వినిపించుకునే నాదుడే లేక కృష్ణమ్మ రోదిస్తుంది. భారీ యంత్రాలతో తన గుండెల మీద గుద్దుతుంటే గుండె పగిలేలా ఏడుస్తుంది. ఏదో ఒకరోజు కుమార్ రాజా వారు వచ్చి అక్రమార్కుల ఆట కట్టించడా అనే ఆశతో బిక్కుబిక్కుమంటూ ఎదురుచూస్తోంది. మరి ఎమ్మెల్యే కుమార్ రాజా గారి మౌనం ఎందుకో అనేది కృష్ణమ్మ ఎప్పటికీ తెలుసుకుంటుందో. 77 సంవత్సరాల స్వాతంత్ర స్వార్థ భారతదేశంలో ఎవరు దేనికోసం పోరాడినా ఎదుటివాడు దోచుకుంటున్నాడు, మేము దోచుకోలేకపోతున్నామనే స్వార్థంతోనే తప్ప ప్రజల కోసమైతే కాదు.